ఈరోజు స్థానిక BRS నాయకులు వ్యవహరిస్తున్న తీరు సిగ్గుచేటు. ఎందుకంటే మీ నాయకుడు ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీలోకి పోయిండో మీకే తెలియదు. మీరు మొన్నటిదాకా ఏ జెండా మోసారో మీకే తెలియదు. మీరు ప్రస్తుత అధికార పార్టీని తిట్టడం సిగ్గుచేటు. మీ నాయకుడి తొలి దశ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ రోజు ఏ BRS అయితే తిట్టిండో అదే పార్టీ జెండా ఎత్తుకోగానే ఆ పార్టీ జెండా మీకు ముఖ్యమైంది. ఈరోజు మీ నాయకునికి మొత్తం రోడ్డు మీద ఎక్కించిన పార్టీ ఈ రోజు మీకు దొంగ పార్టీ అయింది. మీ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. స్థానిక నాయకులు గల్లీకి ఎక్కువ, మండలానికి తక్కువ. వాళ్ళు స్థాయి గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళలాగా ఇక్కడ రేగొండ మండలంలో లేదా మొత్తం ఉమ్మడి భూపాలపల్లి నియోజకవర్గంలో ప్రస్తుతం పనిచేస్తున్న కాంగ్రెస్ నాయకులకు ఎవరికి ఇసుక దందా లేదు, భూదందాలు చేయరు, ఇక్కడ రౌడీలు లేరు, మర్డరిస్టులు లేరు. మీ నాయకుడు రౌడీలను ప్రోత్సహిస్తాడు, మర్డరిస్టులను ప్రోత్సహిస్తాడు. మీకు కొంచెం సిగ్గు చేటు ఉంటే ఈ దిష్టి బొమ్మలు తగలబెట్టుడు. మీరు ఏ ఘనకార్యం చేసారో మీకే తెలియదు. మీరు ఎందులో ఎలక్షన్ పేరు మీద ఎలక్షన్ కలెక్షన్ సెలక్షన్ అని పెట్టుకుంటారు. ఎలక్షన్ వస్తుంది, మీ నాయకుడు సెలక్షన్ చేస్తాడు, మీరు కలెక్షన్ చేసుకుంటారు. అంతకు మించి మీ పార్టీ చరిత్ర, మీ నాయకుడి చరిత్ర, మీ చరిత్ర ఏం లేదు. ఈ ఒకప్పుడు దళిత బంధు, దళిత సోదరులు పాపం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు, మేము ఇస్తామని మీ కేసీఆర్ చెప్తే నమ్మి ఇలా దళిత సోదరులు ఉండి మీకు 10 లక్షల రూపాయలు వస్తుందని అంటే 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయలు, 3 లక్షలు వసూలు చేసిన నీచ చరిత్ర మీది. బీసీ కార్పొరేషన్ లోన్లు 1 లక్ష రూపాయలు లోన్ ఇచ్చి 20 నుంచి 30 వేలు వసూలు చేసిన చరిత్ర మీది. ఈ రోజున మీరు మా నాయకులు, మా స్థానికంగా ఉన్న లీడర్లను తిడతారు. ఏ కొంచెమైనా మీకు చిత్తశుద్ధి, సిగ్గు ఇచ్చేది ఉంటే రోడ్డు ఎక్కరు బిడ్డ. మీరు తలుచుకుంటే మీరు వచ్చి దిష్టి బొమ్మలు తగలబెట్టరు. కానీ మీరు తలుచుకుంటే మీ ఇంట్లో నుంచే మీరు బయటకు వెళ్ళారు. మీ నాయకుడిని అడుగు మా చరిత్ర ఏంటిది అన్నది. మేము గల్లీ నుంచి ఢిల్లీ దాకా పనిచేసినాం, ఎన్నో ఉద్యమాల్లో పనిచేసినాం. మీలాగా ప్యాకాటాడు, అది వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాడు, వీళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాడు, ఈ పంచాయతీల కాడ తీసుకున్నాడు, పోలీస్ స్టేషన్లో తీసుకున్నాడు. సిగ్గు ఉంటే మీరు ఇంకోసారి రోడ్డుకి ఎక్కరు. ఇప్పుడు మీరు ఒకటి శిలాఫలకం గురించి మాట్లాడారు. 2023లో ఎలక్షన్ హడావిడి ఉన్న ఎలక్షన్ హడావిడిని సాకు చూపించి మీ నాయకుడు ఒక స్టోన్ వేసిర్రు, ముగ్గురు మంత్రులను తీసుకొచ్చి. ఆ స్టోన్ మీద ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో ఫస్ట్ మీరు చదువుకోవాలి. చెన్నాపూర్ నుంచి చెంచు కాలనీ వరకు ఆ వర్క్ చేయాలని ఉంది. ఆ వర్క్ టెండర్ ఎవరికి ఇచ్చారో తెలియదు మీకు. ఆ టెండర్ తీసుకున్న వ్యక్తి ఎందుకు పని చేయలేదో తెలియదు, ప్రోగ్రెస్ లేదు. దాని మీద ఇంతకుముందు డబ్బులు తీసుకున్న వ్యక్తి ఎవడో.